పోలవరం నుండి జనసేన అభ్యర్థి పోటీలో ఉన్నారని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తెలిపారు. కొయ్యలగూడెంలో జరిగిన వారాహి విజయయాత్ర సభలో కరాటం రాంబాబుతో ఉన్న సాన్నిహిత్యాన్ని పవన్ కళ్యాణ్ గుర్తు చేసుకున్నారు. సినిమాల్లోకి రాకముందు నుంచి తనకు కరాటం రాంబాబుతో పరిచయం ఉందన్నారు. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో పోలవరం ప్రాజెక్టు ముందుకు కదలడానికి కరాటం రాంబాబు కుటుంబ సభ్యులు చేసిన భూ విరాళమే కారణమన్నారు. పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడంతో పాటు నిర్వాసితులకు న్యాయం చేయడమే కరాటం రాంబాబు కోరిక అని పవన్ కళ్యాణ్ తెలిపారు. కూటమి పార్టీల అధికారంలోకి వస్తే ప్రాజెక్టు నిర్మాణం పూర్తి చేయడంతో పాటు నిర్వాసితులకు అన్ని విధాలా న్యాయం చేస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కూటమి ఎంపీ అభ్యర్థి పుట్టా మహేష్, పోలవరం అభ్యర్థి చిర్రి బాలరాజు, చింతలపూడి అభ్యర్థి సొంగ రోషన్ కుమార్ తో పాటు కూటమి పార్టీల నాయకులు పాల్గొన్నారు.
మన కరాటం రాంబాబు గారు నాకు సినిమాలోకి కానీ ఆల్మోస్ట్ నాకు సినిమాలోకి రాకముందు ఎక్కువ తిరిగేవాడిని ఇక్కడ. బుట్టాయిగూడెం, మనకి పోలవరం, ఈ అడవులంటే సరదా కాబట్టి పచ్చటి చెట్లు ఎలా ఉంటాయి, జంతువులు ఎలా ఉంటాయి తిరిగేవాడిని ఇక్కడ అంతా. నాకు కరాటం రాంబాబు గారు అలా పరిచయం నాకు. ఆయన అప్పటి నుంచి ఇప్పటికి కూడా ఏజెన్సీ టైగర్ అని పిలుస్తారు. ఇందాక ఆయన చెప్పినట్టుగా నాయనమ్మ గారి ఊరు, ఈ ప్రాంతానికి ఆయన కుటుంబం ఎంతో చేశారు. హాస్పిటల్స్ కానీ, డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ బ్యాంక్స్ కానీ, ఆయన ముఖ్యంగా గిరిజన ప్రజానీకానికి ఆయన చేసిన సేవలు మర్చిపోలేవు. ఎక్కడ కష్టం ఉన్నా రాంబాబు అన్న ఒక్క మాట మాట్లాడితే అర్ధరాత్రి అపరాత్రి లేకుండా బయటకు వచ్చి నిలబడే వ్యక్తి. రెండు వేల పంతొమ్మిదిలో కూడా నాకు ఆశీర్వచనాలు ఇచ్చారు. రెండు వేల పద్నాలుగు నుంచి పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా ఆయనకి నేను చిన్నప్పటి నుంచి వ్యక్తిగతంగా ఇష్టం నాకు. ఆయన నాకు ఎప్పుడు భుజం తట్టి బాగుండాలని కోరుకునే వ్యక్తి. మొట్టమొదటిసారి వామపక్ష ఉద్యమాల నుంచి క్రియాశీలక కాంగ్రెస్ పార్టీ రాజకీయాలకు వెళ్ళి ఈ రోజున మొట్టమొదటిసారి ఆయన ఇంట్లో కూర్చొని పడకుర్చీలో కూర్చొని సలహాలు ఇవ్వాల్సిన వయసులో ఆయన వచ్చి ఈ రోజు ఈ సభనికి వచ్చి నిలబడ్డారంటే నిజంగా ఈ సభకి ఒక కిరీటం లాగా ఉంది ఆయన వచ్చిన విధానం. పోలవరం ముందుకు కదిలింది అంటే రాజశేఖర రెడ్డి గారి హయాంలో మొట్టమొదటిసారిగా ఆయన కుటుంబం నుంచి ఆయన నుంచి పోలవరం ప్రాజెక్టుకి నూట పది ఎకరాలు స్వచ్ఛందంగా ఇచ్చిన వ్యక్తి కరాటం రాంబాబు గారు. ఈ రోజున ఇన్ని వేల ఎకరాలు అందరూ స్వచ్ఛందంగా ఇచ్చారంటే ఆయన మొట్టమొదటి వేసిన అడుగు. ఈ రోజున ఎప్పుడు బయటికి వచ్చేవారు కాదు ఆయన. క్రియాశీలక రాజకీయాల నుంచి నేను రాను కళ్యాణ్, నన్ను ఎప్పుడు కళ్యాణ్ అని పిలుస్తారు ఆయన. నేను రాను కళ్యాణ్ గారు, నేను ఎప్పుడు రాను. ఒకటే బాధ ఉండిపోయింది నా కోసం. గిరిజన ప్రాంతాల నుంచి అందరూ కూడా ఒక్క నా మాట చెప్తే అందరూ కదిలిపోయి నేను నూట పది ఎకరాలు ఇచ్చి నేను చాలా మందిని వేలాది మందిని కన్విన్స్ చేశాను నేను. అరే పోలవరం ప్రాజెక్టు గ్రామ మనకి రాష్ట్రానికి మంచిది, విద్యుత్తు కానీ అటు మిగతా రాష్ట్రాలకు కానీ మొత్తం రాష్ట్రం మొత్తం పోలవరం ప్రాజెక్టు పూర్తయితే దాదాపు డైరెక్ట్ గా ముప్పై లక్షల ఎకరాలు. అలా కాకుండా అటు ఎటు సైడ్ సైడ్ మన రాయలసీమకు కూడా పోలవరం నిండితేనే రాయలసీమకి మిగతా ప్రాజెక్టుల నుంచి నీళ్ళు వెళ్తాయి. ఏది చూసుకున్నా సరే పోలవరం కీలకమైపోయింది.
అలాంటి పోలవరం ఈ రోజున దాదాపు లక్ష అరవై వేల మంది నిర్వాసితులుగా గుర్తించాం. ఈ రోజున గుర్తించిన కేవలం ఏడు వేల మందికి మాత్రమే సురక్షిత ప్రాంతాలకు తరలించారు. లక్ష అరవై వేలు ఎక్కడ, ఏడు వేల మందికి పునరావాస కార్యక్రమం ఎక్కడ? నాకు కరాటం రాంబాబు గారు ఒకటే చెప్పారు, పట్టు పట్టి నువ్వేం చేస్తావో తెలియదు కళ్యాణ్ గారు, నువ్వు నువ్వు వచ్చి పోలవరం జనసేన తీసుకోవాలి. ఎందుకు తీసుకోవాలో కూడా ఇదే చెప్పారు. నీకు ప్రధానమంత్రి గారితో సాన్నిహిత్యం ఉంది, మా కష్టాలు నువ్వు డైరెక్ట్గా వెళ్ళి ఆయన దగ్గర చెప్పగలవు, లక్ష అరవై వేల మంది నిర్వాసితులు బాధను చెప్పగలవు, ఇది కష్టపడి పనిచేద్దాం. నువ్వు పోలవరం జనసేనకు తీసుకుంటే అటు గోపాల్ నగరం కానీ, మనకి కొవ్వూరు కానీ, మిగతా ఏదైనా సరే మిగతా గ్రామాల్లో మొత్తం కూర్చొని మేము తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇస్తాం. నువ్వు కోవ పోలవరం మటుకు మీరు చేసుకొని తీరాలి, మీరు నిలబడాలి అంటే నేను అన్ని ఆలోచించి పెద్దలు, పిన్నలు, యువతులు, యువకులు మీరందరూ ఉన్నారు, మీ భవిష్యత్తుకి అండగా ఉండాలని చెప్పి ఈరోజు నేను పోలవరం జనసేన తరపు నుంచి పోటీ చేస్తున్నాం. చిర్రి బాలరాజు గారు గాజు గ్లాస్ గుర్తు మీద పోటీ చేస్తున్నారు. మహేష్ యాదవ్ గారు బల